నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కొత్తపేట గ్రామంలో డిసెంబర్ 28న గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ప్రతి గడపకి వెళ్లి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు తెలియపరుస్తున్నారు. నందిగామ శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఈ కార్యక్రమంలో కొత్తపేట వైసీపీ పార్టీ గ్రామ సర్పంచ్ పత్తిపాటి లక్ష్మీ సునీత కృష్ణమూర్తి, ఉప సర్పంచ్ ముప్పాల సత్యనారాయణ, జెడ్పీటీసీ వేల్పుల రమేష్, మాజీ సర్పంచ్ ముప్పాల నాగేశ్వరరావు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ మార్తా శ్రీనివాసరావు, జిల్లా సెక్రటరీ మంగళపూడి కోటిబాబు, మాజీ ఎంపీపీ పాటిబండ్ల జగన్నాథరావు, బుడ్డి సత్యనారాయణ, వార్డు మెంబర్లు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ప్రశ్న లేదు. ప్రతి ఇంటికి ప్రతి గడపకు వెళ్ళాలన్నదే ఉద్దేశం. వదిలిపెట్టకుండా చేసే కార్యక్రమం. Thank you. గడప గడపకి మన ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా ఈవేళ కొత్తపేట రావడం జరిగింది. ఇది రెండో రోజు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వం పనితీరు కావచ్చు తెలియజేయడమే దీని ప్రధాన ఉద్దేశం. వాస్తవానికి ప్రజలందరికీ తెలుసు, ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నవరత్నాలు ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే. ఎందుకంటే పోయినసారి ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టాం, ఇప్పుడు అవే చేస్తున్నాం. అందులో భాగంగా ప్రజలకు ఏ విధంగా వెళుతున్నాయి, ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నాయా ఏంటి అనేది వీటన్నిటికీ చెక్ ఉన్నప్పటికీ మళ్ళీ ఒకసారి అందరినీ కలవడం, ప్రభుత్వ పనితీరు తెలియజేయడంలో భాగంగానే రావడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం, ఎందుకంటే ప్రజలతో మమేకమయ్యేటటువంటి కార్యక్రమం. ఎవరి దగ్గరికైనా వెళ్ళగలగటం, ఎవరిదైనా వాళ్ళు మాట్లాడినప్పుడు సలహాలు సూచనలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఒకవైపు నుంచి కాకుండా అవతల వైపు నుంచి కూడా, అంటే పబ్లిక్ వైపు నుంచి కూడా ఎలాంటివి ఉన్నాయి ఏంటనేది తెలుసుకోవడానికి బాగా దోహదం చేసే అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇది ముఖ్యంగా మాలాంటి వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం. Thank you.
Sir, ఇంకెన్ని గ్రామాలు ఉన్నాయి సార్ ఇంకా?
ఇంకా దాదాపుగా 85% చేసామండి. ఇంకా కంచిచర్లకి కొంచెం పెండింగ్ ఉంది, చేసేస్తాం ఇది.
Okay sir.
పూర్తిగా చేస్తామండి ఇది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.